NGO'S కాలనీ నూతన కమిటీ అధ్యక్షులుగా బోని వెంకటప్పారావు. వివరాలు చూసుకుంటే విజయనగరం జిల్లా కొత్తవలస మండల కేంద్రంలో కుమ్మరిబంజర్లో ఉన్న NGO'S కాలనీలో నూతన కమిటీ ఈరోజు ఏర్పాటు చేయడం జరిగింది. ముందుగా నూతన కమిటీ అధ్యక్షులుగా బోని వెంకటప్పారావును, గౌరవ అధ్యక్షులుగా రిటైర్డ్ ఎంఆర్ఓ కె రామారావును మరియు vice president Donkada Prasad, secretary Gampa Jagadish, treasurer Sivamanmadharao, ప్రచార కార్యదర్శి గంప అన్నపూర్ణ, మెంబర్లు కళ్యాణ్, గౌరీశంకర్, రామారావు, అప్పలసూరి, రాజారావు, నరసింహమూర్తి, మాధవరావు, కుమార్, ప్రసాదరావు, త్రినాథరావు మరియు వెంకటాచలంను ప్రతిపాదించారు. NGO'S కాలనీ అధ్యక్షులు బోని వెంకటప్పారావు మాట్లాడుతూ,
నూతన కమిటీ అందరికీ కూడా నా యొక్క ధన్యవాదాలు. అలాగే ప్రెసిడెంట్గా నన్ను ఎన్నుకున్నారు, వైస్ ప్రెసిడెంట్గా డొంకాడ ప్రసాద్, అలాగే సెక్రటరీగా గంప జగదీష్ గారిని. వీళ్ళందరూ కూడా కలిసికట్టుగా నాతో కలిసికట్టుగా పనిచేసి యాక్టివ్గా ఉండి కాలనీ తాలూకా డెవలప్మెంటు ఇవన్నీ చెయ్యాలని చెప్పి మనం చేసుకుంటున్నాను. అలాగే రిటైర్ అయిపోయిన ఎంప్లాయీస్ ఎంఆర్ఓలు అందరూ కూడా వచ్చి ఈ కాలనీ కోసం డెవలప్మెంట్ కోసం అందరూ ప్రయత్నాలు చేస్తున్నారు. ఏ ప్రభుత్వం అయితే రాని కానీ ఈ కాలనీలో బాగా వెనుకబడి ఉన్నది కాబట్టి దీన్ని కూడా కొద్దిగా ముందు తీసుకొచ్చి అందరితో పాటు చెయ్యాలని చెప్పి మనవి. అలాగే మాకు కావాల్సింది రోడ్లు, కాలువలు, అలాగే వాటర్ మెయిన్ ప్రధాన వాటర్ సమస్య చాలా ఎక్కువ ఉంది. దీన్ని పరిగణలోకి తీసుకొని డెవలప్ చేయాలని చెప్పేసి అందరినీ మనవి చేసుకున్నాను. అంతేకాకుండా రిటైర్ అయిపోయిన ఎంప్లాయీస్ అందరూ కూడా వచ్చి ఈ యొక్క మాతో పాటు కమిటీతో పాటు వచ్చి మా యొక్క ఈ సమస్యలన్నీ కూడా క్లియర్ చేయాలని చెప్పి మనం చేసుకుంటూ ఈ అవకాశం వచ్చిన ఈ నూతన కమిటీకి అందరికీ ధన్యవాదాలు చెప్పుకుంటూ సెలవు తీసుకున్నాను. Thank you.
ఈ యొక్క NGO'S కాలనీలో ఉన్నటువంటి వసదారులు రెసిడెంట్స్ అందరూ కూడా వచ్చి మీటింగ్కి హాజరు కాబట్టి ఈ మీటింగ్లో ప్రెసిడెంట్, సెక్రటరీలు అందరినీ ట్రెజరర్ ఎలక్షన్ చేశారు కాబట్టి, ఎన్నుకున్నారు కాబట్టి ఆ యొక్క కార్యక్రమంలో కూడా నన్ను ఆనరబుల్ ప్రెసిడెంట్గా ఎన్నుకున్నారు. అంచేత ఈ యొక్క నాకు కాలనీ గురించి అన్ని సదుపాయాల గురించి నా సహకారం అందిస్తానని తెలుసుకుంటాను.
వ్యాపారం మీది, ప్రచారం మాది. మీ యొక్క వ్యాపారంను శుభాకాంక్షలు తెలియజేయాలనుకుంటే వెంటనే ఈ క్రింది నంబర్కి సంప్రదించి FTP న్యూస్లో యాడ్స్ పొందండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వార్తల కోసం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.